హలో అందరికీ, welcome back to our channel Nani Madhu kitchen and vlogs. ఇదైతే భోగి రోజు పొద్దున్నే నేనైతే నైట్ అయితే కోన్ పెట్టుకుని పడుకునేసరికి అయితే తొమ్మిదిన్నర పదేమో అయింది. పొద్దున్నే అయితే లేచిన, లేచేసరికి అయితే ఇదైతే నిద్ర మబ్బు మబ్బుగా అనిపించింది. ఇంకా వాటర్ కూడా ఫేస్ మీద పోసుకోలేదు. నిన్ననైతే అన్నీ సదిరేసినా కానీ కొంచెం పిండిలాగా అవి ఇవి ఒకటైతే ఉన్నాయి, అవి అయితే మొత్తం క్లీన్ చేసుకున్నా. తర్వాత అయితే ఇల్లు మొత్తం అయితే నైట్ అయితే ఊడవలేదు, ఇక సాయంత్రం అయిపోయింది. ఇక డబ్బాలన్నీ వేర్చి అంతే అట్లనే ఉంచి పడుకున్నా. ఇప్పుడైతే ఊడుస్తున్నా. ఊడ్చి అక్కడిక్కడ అంతా చెత్త చెదారం ఉన్నాయి మొత్తం అయితే క్లీన్ చేసి బయటనైతే వచ్చిన. మెహందీ కడుక్కుందామని కొంచెం కొంచెం పోయింది, కొంచెం కొంచెం డ్రెస్కి అయితే అంటుతుందని అయితే నేనైతే మొత్తం అయితే వాటర్ అయితే ఏం అంటుకొనియకుండా జాగ్రత్తగా కడుక్కున్నా. తర్వాతనైతే ఇంటి ముందు అయితే వాటర్ పోసి మంచిగా నీట్గానైతే కడుక్కున్నా. తర్వాత ముగ్గు వేద్దామని ఇంటి ముంగట మొత్తం క్లీన్ అయితే చేసుకున్నా. అప్పుడే వాటర్ కూడా అయిపోయినాయి. ఇక ఉన్న దాంట్లో అయితే తొందరగా అయితే ఇంటి ముందు కొద్దిగానే కాబట్టి అయితే క్లీన్ అయితే చేసుకున్నా. తర్వాత కడపల కడిగి అయితే ముగ్గు అయితే పెట్టిన. కడపలకైతే నేను ఎప్పుడైనా రాయి ముగ్గు అయితే అస్సలు వేయను, ముగ్గు వేయకుండా నేను ఉంటా కానీ రాయి ముగ్గు అయితే వేయను. గోధుమ ఓన్లీ బియ్యం పిండి మాత్రమే వేస్తా. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ అనేది ఇసుకతోని ముగ్గులు వేస్తే గుడ్డి పిల్లలు పుడతారు అని, ఇక కూర్చుండి వేసుకున్నా కానీ గుడ్డి పిల్లలు పుడతారని ఏదో ఒక నమ్మకం కొద్దీ అట్లా చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. కానీ నేనైతే మట్టితోని గాను వేరే గోధుమ పిండితోని అట్లా ఇట్లా ఏమైతే ఎప్పుడు వేయలేదు, ఇప్పటికి కూడా అట్లనే పాటిస్తా. అసలు ఇంటి ముందు కూడా రాయి ముగ్గు వేయొద్దు అని అంటారు. ఏంటిది ఏమన్నా ముగ్గు పిండి వేస్తే చీమలు అవోటి ఇవోటి తిని వాటి బ్రతుకుతాయని కావచ్చు, అందుకే కావచ్చు ఏమో నాకు తెలిసినంత నేనైతే చెప్పిన. తప్పు ఒప్పు అయితే కామెంట్ అయితే చేయకండి మీరైతే. తర్వాత సింపుల్గా అయితే ముగ్గు అయితే వేస్తున్నా. కలర్లు అయితే తీసుకొని వచ్చిండు మా ఆయన, నింపుదాం అనుకున్నా కానీ ఎట్లా మొత్తం ఖరాబ్ చేస్తాడు మా చిన్నోడు. ఇక ఒక్కరోజు పండగ రోజు అయితే వేసుకుందాం కదా అని అయితే వేస్తున్నా. ఓన్లీ పసుపు కుంకుమతోనైతే మంచిగా అయితే వేసుకున్నా. నాకైతే ముగ్గులు అంటే ఎంత ఇష్టమో. ఇక్కడ పైన రెంట్కు ఉండేసరికి అయితే మాకైతే ముగ్గులు వేయడానికి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. నాకైతే ఫేవరెట్ ముగ్గులు వేయడం అయితే పిచ్చి. ఒక నాలుగైదు రోజుల ముందటి నుంచే మంచి ప్రిపరేషన్ అయితే చేసుకుంటూ ఉంటా. మంచిగా పేడతోని అలుకు జల్లి ముగ్గులేసి రంగులు అయితే ఎంత బాగుంటుందో కదా, నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడైతే నేను హెయిర్కి అయితే అలోవెరా, ఉల్లిగడ్డ అండ్ అందులో కొబ్బరి నూనె కొద్దిగా లెమన్ రై లెమన్ అయితే జ్యూస్ అయితే వేసుకొని హెడ్కి అయితే పెట్టుకుందాం. అయితే ఇక్కడ కలబంద అయితే కట్ చేస్తున్నా. ఇంకా స్నానం అయితే కాలేదు. డ్రెస్ ఎందుకు చేంజ్ చేసుకున్నా అంటే అది వేసుకున్న డ్రెస్కి అయితే వట్టిగా మరకలు అవుతాయి కదా అని వేరే డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నా. ఇప్పుడైతే ఉల్లిపాయనైతే కట్ చేసి అందులో అయితే వేసుకున్నా. అలోవెరా జెల్ వేసుకునేటప్పుడు కట్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే వాటర్లో కానీ ఏమైనా కానీ కాసేపు అయితే సైడ్లు కట్ చే కట్ చేసి వాటర్లో కానీ నార్మల్గానే అయితే ఉంచుకోవాలి. ప పక్క నుంచి కొద్దిగా గ్రీన్ కలర్ లాంటిది లిక్విడ్ లాగా వస్తుంది. అది పోయిన తర్వాతనే మనమైతే యూజ్ చేసుకోవాలి. ఇక్కడైతే మొత్తం రెండు కలిపి ఉల్లిగడ్డ అలోవెరా జెల్ అయితే కలిపి మిక్సీ పట్టుకొని ఒక గుడ్డలో అయితే వేసుకొని పెట్టుకున్నా. అట్లా కూడా పెట్టుకున్నా ఏం కాదు, జల్లెడ పట్టకున్నా కానీ. ఎందుకంటే అట్లా పెట్టుకుంటే మొత్తం చిన్న చిన్నవి అంటే హెయిర్కి ఉండి మొత్తం నీట్గా కనిపించదు, చుండ్రులాగా ఏర్పడుతుంది. అందుకనే వడగట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇందులో అయితే టూ స్పూన్స్ కొబ్బరి నూనె పెట్టుకున్నా. అండ్ తర్వాత లిమ్ నిమ్మరసం ఎందుకు వేసిన అంటే చుండ్రు ఏమైనా ఉంటే పోతుందని కలిపి పెట్టుకున్నా. ఇక్కడైతే నేనైతే చిక్కులు అయితే తీసుకుంటున్నా. కొంచెం చిక్కులు తీసుకొని ఉంటే బెస్ట్, ఎందుకంటే ఇప్పుడు ఇది పెట్టుకోగా తర్వాత స్నానం చేసేటప్పుడు ఇంకెక్కువ చిక్కులు అవుతాయి కదా, అందుకని నీట్గా అయితే దువ్వుకొని పెట్టుకోవాలి. నాకైతే ఈ మధ్యనైతే జుట్టు అయితే మస్తు అంటే మస్తు ఘోరంగా రాలిపోతుంది, ఘోరంగా భయం అవుతుంది. ఇట్లా కుచ్చుల కుచ్చులు అయితే రాలుతుంది. ఇంకా ఇక సంగతి ఇట్లుంటే మాత్రం కలవదురా నాయన, మన బద్ధకం పక్కకు పెట్టేసి ఎట్లాగైనా కొంచెం హెడ్కు అయినా మన హెయిర్కైనా కొంచెం మంచిగా చూసుకోవాలని థాట్తోనైతే నేనైతే ఇదైతే చేస్తున్నా. దీనివల్ల మంచి రిజల్ట్ అయితే తప్పకుండా ఉంటుంది. ఈ విషయం నాకైతే హెయిర్ ఫాల్ అవుతుందని నా ఒక్కదాన్ని నేను బాధపడుతుంటే మా అక్క మధ్యలో ఫోన్ చేసింది, నా హెయిర్ ఫాల్ బాగా అవుతుంది ఏం చేద్దామని మా అక్క మస్తు రంది పడుతుంది. ఇక నాకు ఒక్కదానికే కావచ్చు కదా అని నేను మా అక్కతోనైతే షేర్ చేసుకోలేదు. ఇక అప్పుడు ఇద్దరం ఒకరికొకరు అనుకొని అయితే ఇదే టిప్ అయితే పాటిస్తాను. నెక్ నెక్స్ట్ అయితే ఇక్కడ జుట్టుకైతే పెట్టుకున్న తర్వాత పూజ కోసం అయితే ఈ మాణిక్యాలు అయితే కొద్దిగా జిడ్డుగా ఉన్నాయి, కొంచెం తెల్లగా కూడా లేవు. పీతాంబరి కూడా అయిపోయింది మా ఇంట్లో, ఏదైతే సరిగ్గా తోమలేదు. ఒకసారి ఇట్లా అయితే మాత్రం మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని వాటరు అవి మునిగేంత వరకు అయితే వాటర్ పోసుకొని చింతపండు నిమ్మరసం వేసుకొని వాటికి బాగా పొంగొచ్చిన తర్వాత ఉంచుకోవాలి. ఇప్పుడు అంతలోపు అయితే నేనైతే అవి పొంగొచ్చే వరకు అయితే నేనైతే మొలకలు నానబెట్టిన, అవి అయితే జల్లెడ పట్టుకున్నా. జల్లెడ అంటే వాటర్ పోయేదానికి జల్లెడలో పోసుకున్నా. నెక్స్ట్ డే వరకు అయితే మంచిగా మొలకలు వస్తాయని. తర్వాత నేనైతే డైలీ ఏంటి గుమ్మడి పలుకులు, రస గుమ్మడి పలుకులు, కర్బూజా గింజలు అండ్ ఈ బ్రెజిల్ నట్స్, బాదం అయితే నానబెట్టిన, అవి కూడా పక్కకైతే పెట్టిన తిందామని కాసేపటి తర్వాత. ఇవైతే చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. మీరు ఇట్లా ఎంతమంది ఈ క్రమం తప్పకుండా ఇవి తింటారో కామెంట్ చేయండి. ఇదైతే పొంగు అయితే వచ్చింది. ఇందులో కొద్దిగా ఏంటి సర్ఫ్ కానీ లేకపోతే విమ్ లిక్విడ్ అయినా కానీ వేసుకొని మన సామాన్లు అయితే అందులో వేసుకోవాలి. విత్ ఇన్ టూ సెకండ్స్లో కొంచెం జిడ్డు గిడ్డు మొత్తం అంత బంకలాగా ఉంటుంది కదా, అదైతే పోతుంది. చూడండి డిఫరెన్స్ అయితే మీకే తెలుస్తుంది. మంచిగా నీట్గా అయితే అయిపోయింది. ఇది తర్వాత ఒక రెండు నిమిషాలు అయితే పక్కకైతే పెట్టుకొని కొద్దిగా వాటరు ఇలా పక్కకి పెట్టినా పెట్టకుండా ఏం కాదు, ఒక ప్లేట్లో పోసుకొని మంచిగా నీట్గా అయితే పీతాంబరితో అయితే తోముకుంటే కొత్త వాటిలాగా అయితే ఫ్రెష్గా అవుతుంది. జిడ్డు కానీ ఏమున్నా కానీ ఈజీగా పోతుంది. మంచిగా మీరు కూడా ట్రై చేయండి. కానీ నాకైతే ఇత్తడి సామాన్లు అయినా రాగి సామాన్లు అయినా నీట్గా ఉంటే వాటి కిక్కే వేరు కదా, చాలా బాగా అనిపిస్తుంది. నెక్స్ట్ అయితే నేనైతే గ్యాస్ పైన నీళ్ళైతే పెట్టుకున్నా. భోగి పండుగ రోజైతే తప్పకుండా ఈ రేగుపళ్ళు, చిక్కుడుగాయలు, నువ్వులు, అక్షింతలు అంటే నానబియ్యం ఇవైతే వేసుకొని తప్పకుండా స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు కొద్దిగా హెడ్కు ఆయిల్ పెట్టుకొని చెవులకు పెట్టుకొని కుంకుమ పసుపు పెట్టుకొని అయితే స్నానం చేస్తాం మేమైతే. మీలో ఎంతమందికి ఇట్లా చేస్తారో కామెంట్ చేయండి. తర్వాత స్నానం అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ రైస్ అయితే పెట్టిన, అన్నం అయితే అయిపోయింది. తర్వాత వంకాయ కూరనైతే వేస్తున్నా.
భోగి పండుగ రోజు కాబట్టి తప్పకుండా కంచుడు పెట్టాలి అని ఉంటే ఇక పెద్ద పెద్ద అప్పాలు అయితే ఏం చేస్తలేను. ఇక కంచుడు అయితే పెట్టాలి అనేసరికి ఇక లైట్గా ఏం లేదు, కొద్దిగా శనగపిండి అయితే తీసుకొని బజ్జీలు అయితే చేద్దామని అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తాను. ఆల్రెడీ అన్నం అయిపోయింది, కూర కూడా అయిపోయింది. ఈ బజ్జీల కోసమే వెయిటింగ్. మా ఆయన తినరు కానీ ఇక నాతో పాటు అందరం కలిసి తిందాం అనేసరికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆగుతున్నది. ఇదైతే ఎంతసేపు అట్లా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది తొందరగానే. ఇదైతే పిండిలో అయితే కొద్దిగా శనగపిండిలో ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర ఇవైతే వేసుకొని కలుపుకున్న పిండి అయితే ఇక ఇదైతే చూడండి మా అందాల కంచుడు. ఇందులో అయితే తొందరగా అవుతుంది. అసలు మేము ఒక్కసారి మీద కూడా పొయ్యి మీద పెట్టింది లేదు, కానీ బ్లాక్ అయిపోయింది. బహుశా అది మొత్తం పల్చగా కాబట్టి ఇక నేను కూడా వదిలేసిన గట్టిగా తోమడం. ఇక అంతే. పక్కడికైతే కుక్కర్లో అయితే కర్రీ చేసిన. కర్రీ చేస్తే అదైతే మంచిగా మెత్తగా ఉడికిపోయింది. మా ఆయనకైతే కూర కొంచెం కూడా గట్టిగా ఉండద్దు, మొత్తం మెత్తగా ఉండాలి. అందుకైతే నేను కుక్కర్లో వేసిన తొందరగా అయిపోతుంది. ఎందుకంటే వంకాయలు కొద్దిగా మంచిగా లేకుండే, కొంచెం గట్టిగా ఉండే, అందుకని కుక్కర్లో వేసిన అదైతే అయిపోయింది. నెక్స్ట్ మిర్చీలతో పాటు పచ్చిమిరపకాయలు కూడా నేనైతే చిన్న చిన్నగా అయితే కట్ చేసిన. నాకు వేడి వేడి నూనెలో ఈ పచ్చిమిరపకాయలు వేసి ఉప్పు వేసుకొని అన్నంలోకి తింటే చాలా ఇష్టం. నేను అందుకోసమే మిరపకాయలు కూడా కట్ చేసి అయితే పక్కకైతే పెట్టుకున్నా. ఇవైతే ఒకటే వాయి అయిపోయింది బజ్జీలు. రెండు మూడు సార్లకైతే ఏం లేదు. ఎక్కువ పిల్ల మా పెద్దోడు కూడా లేడు, మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు. నేను మా చిన్నోడే. చిన్నోడు కూడా అసలు సరిగ్గా తినడం లేదు. దేవుడి మందం అయితే ఇట్లా నైవేద్యానికి అయితే సరిపోతాయి. నైవేద్యం పెట్టి తర్వాత మాకు కూడా తినడానికి ఒక్కదాన్నే కాబట్టి అయితే సరిపోయింది. నెక్స్ట్ ఇక్కడైతే అన్నం అయితే పెట్టిన. పచ్చిమిరపకాయలు ఇట్లా మంచిగా రెడ్ కలర్లో వచ్చి అన్నంలో కానీ పప్పుచారుతో కానీ ఇట్లా ఉన్నప్పుడు తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో మీలో ఎంతమంది ఇలా తింటారో కామెంట్ చేయండి. మా వారికి అయితే బజ్జీలు తినడైతే అప్పడాలు అయితే వేయించిన. మా వాడు చూడు చక్నప్పాలు కూడా కింద వేసుకున్నాడు. నెక్స్ట్ అయితే నేనైతే మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిన. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఒక పార్సల్ అయితే వచ్చింది. నేను ఇంట్లో లేకుండే అప్పుడు మా వదినైతే తీసుకున్నది. ఆ పార్సల్ అయితే తీసుకొని వచ్చిన. నెక్స్ట్ ఒక షార్ట్లో పెడతా అది ఏం తీసుకున్నాను అని అన్బాక్సింగ్ వీడియో చేస్తా. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చి అయితే నేనైతే పడుకున్నా. ఫైవ్కి ఏమో పడుకున్నా, సెవెన్కి ఏమో సెవెన్ థర్టీకో లేసిన. లేసేసి చూసేసరికి అయితే అసలు మొత్తం చీకటి అయిపోయింది. నేనైతే షాక్ అయిపోయినా. అప్పుడెప్పుడో మధ్యాహ్నం అయితే అన్నం తిన్నా, నేను మధ్యలో కూడా ఏం తినలేదు, చాలా ఆకలి అయింది. ఏముంది ఇంట్లో అయితే జామకాయ ఉండే, అందులో అయితే కొద్దిగా ఉప్పు వేసుకొని అయితే మంచిగా తిన్నా. తిని ఇక మంచిగా రిలాక్స్ అయితే అయిపోయింది. ఇక నైట్ నిద్ర పడుతుందో లేదో చూడాలి. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.